హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, లైక్ మాత్రం మిస్ కాకండి. కోర్టు కోసం అని చెప్పేసి నక్షత్ర టేప్ తీసుకొని వస్తుంది కదా, కొలతలు తీసుకున్న తర్వాత అప్పుడు భూమి వెంటనే గగన్కి క్లాస్ ఇస్తూ ఉంటుంది. అయినా అనుకోకుండా వచ్చింది, దానికి ఎందుకు అంత ఎగిసి పడుతున్నావు? అయినా తనేంటి వచ్చేది, అలా కొలతలు తీసుకోవడం ఏంటి? కావాలంటే తన కోర్టు తీసుకొచ్చినప్పుడు నువ్వు కోర్టు తీసుకో, అది కానీ ఏకంగా వచ్చి కొలతలు తీసుకోవడం ఇదేం బాగలేదు. అయినా ఆమె వచ్చి కొలతలు తీసుకుంటే నీకేంటి ప్రాబ్లం అని చెప్పేసి గగన్ అడుగుతూ ఉంటాడు. అంటే అలా కొలతలు తీసుకోవడం పది మందిలో పరువు పోయే పని కదా అని చెప్పేసి భూమి విధంగా అంటుంది. సరే సర్లే, నాకు సైడ్ దగ్గర పనుంది, నువ్వు ఈ బాక్స్ తీసుకొని వెళ్ళు అని చెప్పేసి విధంగా అంటుండగా, సర్లే ఇంకొకసారి వచ్చిందనుకో, అరే నువ్వు పో అని చెప్పేసి విధంగా గగన్ కోపంగా అన్న తర్వాత వెంటనే క్యారెట్ బాక్స్ పెట్టుకొని భూమి కోపంగా అలా బయలుదేరుతూ ఉంటుంది.
నా దానికి ఎంత ధైర్యం, ఆ కోర్టు కోసం అని చెప్పేసి కొలతలు తీసుకుంటుందా అని చెప్పేసి కోపంగా ఉడుక్కుంటూ వస్తూ ఉంటుంది. ఈలోపు వెంటనే పూర్ణి భూమికి కాల్ చేస్తుంది. ఏంటి ఏంటి అంత వేడివేడిగా ఉన్నావు? ఏం లేదు, కోర్టు కోసం అని చెప్పేసి ఆ నక్షత్ర మీ అన్నయ్య సైట్ దగ్గరకు వచ్చింది. ఏంటి కోర్టు తీసుకొని వచ్చిందా? లేదు, కొలతల కోసం వచ్చింది. ఏంటి కొలతల కోసమా అని చెప్పేసి పూర్ణి షాక్ అయిపోతుంది. నక్షత్ర చేసిందంతా పూర్ణికి చెప్తూ ఉంటుంది. ఓహో కొలతల కోసం, ఏంటి అయినా ఏదో బాధ లేనట్టుగా ఆహో అని చెప్పేసి అంటున్నావు. మీ అన్నయ్య మారి సిగ్గుపడుతున్నాడు, అది కొలతలు తీసుకుంటే ఆ కొలతల ప్రకారంగా మీ అన్నయ్య చాలా సిగ్గుపడుతున్నాడు అని చెప్పేసి భూమి కోపంగా అంటూ ఉంటుంది. అయినా తనొచ్చి కొలతలు తీసుకుంటే నీకెందుకు భూమి అంత కోపంగా మాట్లాడుతున్నావు? అయినా సిగ్గు లేకపోతే సరే, పది మందిలో అక్కడికి వచ్చి కొలతలు తీసుకుంటానని అలా తీసుకోవడం ఏంటి? నక్షత్రం వచ్చి తీసుకుంటే నువ్వెందుకంత ఉడిక్కి పడుతున్నావు అని చెప్పేసి ఈ విధంగా మాట్లాడుతూ ఉంటుంది. ఇక మరోవైపు అపూర్వ ఎలాగైనా భూమి ఫోన్ కొట్టేయాలని చెప్పేసి ప్లాన్ వేస్తుంటుంది. ఒక అతనికి డబ్బులు ఇస్తుంది. ఎలాగైనా భూమి వచ్చే దారిలో ఆ ఫోన్ కొట్టేస్తే నీకు ఈ పదివేలు ఇస్తానని చెప్పేసి అతనికి వెంటనే చెప్పేసరికి భూమి మాత్రం పూర్ణితో మాట్లాడుకుంటూ వస్తూ ఉంటుంది కదా. వెంటనే భూమి వెనకాల అపూర్వ మనిషి ఫాలో అవుతూ ఉంటాడు. అప్పుడే వెంటనే భూమి ఫోన్ మాట్లాడుకుంటూ వస్తుండగా ఈలోపు అపూర్వ మనిషి ఆ ఫోన్ని కొట్టేస్తాడు. అరే అరే అని చెప్పేసి వెంటనే భూమి గట్టిగా అరుస్తుండగా ఇక ఒక్కసారిగా అపూర్వ చేతికి ఆ మనిషి వచ్చి భూమి ఫోన్ ఇచ్చేసరికి షాక్ అయిపోతుంది. అతను వెంటనే అపూర్వ చేతికి ఫోన్ ఇచ్చిన తర్వాత తనకి ఇవ్వద్దునని చెప్పేసి అంటుండగా నువ్వు వెళ్ళరా డబ్బులు తీసుకొని అని చెప్పేసి వెంటనే అతనికి డబ్బులు ఇచ్చి ఆ ఫోన్ను తీసేసుకుంటుంది. అప్పుడు వెంటనే అపూర్వ ఈ విధంగా అంటుంది, ఏంటే ఈ ఫోన్ తీసుకునే కదా నన్ను ఆట ఆడిచ్చావు, ఇప్పుడు ఈ ఫోన్ కాస్త పగల కొడతానని చెప్పేసి వెంటనే అపూర్వ చేతికి భూమి ఫోను వెళ్ళిపోతుంది కదా, అలా నేలకు విసిరి కొడుతుంది.
మొత్తం గ్లాసెస్ పగిలిపోతాయి, దీన్ని చూసుకొనే కదా నన్ను ముప్పు తిప్పలు పెట్టి మూడు చెరువులు నీళ్ళు తాగిచ్చావు, ఇప్పుడు ఈ ఫోనే పగిలిపోయింది అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటుంది. వెంటనే ఒక స్టిక్కుతోనే ఆ ఫోన్ను పగల కొట్టి కాళ్ళకు విసిరి కొడుతుంది. అలా వెంటనే అపూర్వ అంటుంది, అది ఉన్న ధైర్యంతోనే ఇప్పటిదాకా నువ్వు ఆటాడావు, ఇక నుంచి నేను ఆడబోతున్నానని చెప్పేసి అపూర్వ భూమికి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇక నుంచి నా ఆట ఎలా ఉంటుందో ఇకపై చూస్తూ కానీ అని చెప్పేసి భూమికి వార్నింగ్ ఇచ్చి అపూర్వ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపేమో చెర్రీ కాస్త భూమికి I love you ఎలాగైనా చెప్పాలి అని చెప్పేసి ఈ విధంగా ఆలోచిస్తూ ఉంటాడు. ఇక మరోవైపు పెళ్లి కొడుకు వాళ్ళు పెళ్లి కూతురు వాళ్ళ ఇంటికి వస్తారు. అరే వంశీ వాళ్ళు ఇందు వాళ్ళ ఇంటికి వస్తారు. ఎలాగైనా పెళ్లి పనులు దగ్గర పడతాయి కదా, ఈలోపు వీళ్ళ డ్యాన్స్ కూడా దగ్గర పడుతుంది. అప్పుడు వెంటనే ఇక నక్లీస్ కోసం అని చెప్పేసి పెళ్లి కూతురికి నక్లీస్ చేయించుతారు కదా, ఆ నక్లీస్ కాస్త మీరా ఒక బీరువాలో పెడుతుంది. ఆ నక్లీస్ కాస్త పెట్టేసరికి మరోవైపు అపూర్వ వెంటనే మీరాను చూస్తూ ఉంటుంది. ఇప్పుడు వెంటనే ఇక ఎలాగైనా భూమిని ఇరికించి ఈ నక్లీస్ దాని బ్యాగ్లో పెట్టాననుకో, ఎలాగైనా బావ మనసులో ఈ భూమి ఒక దొంగల ముద్ర పడుతుంది అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటుంది. ఈలోపు పెళ్లి కూతురు వాళ్ళు పెళ్లి కొడుకు వాళ్ళు అలా హాల్లో మాట్లాడుకుంటూ ఉంటారు. పెళ్లి పనులు ఒకవైపు జరుగుతూ ఉంటాయి. అందరికీ డాన్స్ ప్రాక్టీస్ చేయించిన తర్వాత భూమి వెళ్ళొస్తానని చెప్పేసి ఈ విధంగా వెంటనే చిరచంద్రకు చెప్తుంది కదా. ఇక మరోవైపు అపూర్వ మీరా బీరువాలో పెట్టిన నక్లెస్ తీసుకొచ్చి భూమి బ్యాగ్లో పెడుతుంది. ఇప్పుడు ఇప్పుడు నేను ఆడబోతున్నాను చెప్పాను కదనే, ఇక నుంచి నిన్ను ఎలాగో దెబ్బ మీద దెబ్బ కొడతానే. ఇక వెంటనే బావ మనసులో నువ్వు శాశ్వతంగా దొంగల ముద్ర పడిపోతావు, నన్ను ఎంతలా వేధించావని చెప్పేసి వెంటనే ఇక ఆ నక్లెస్ కాంత భూమి బ్యాగ్లో పెట్టేస్తుంది. డాన్స్ ప్రాక్టీస్ అందరికీ అయిపోయింది కదా అని చెప్పేసి వెంటనే ఇక బ్యాగ్ సర్దుకొని భూమి అలా కిందికి వచ్చేస్తుంది. ఇక అపూర్వ కోపంగా చూస్తూ ఉంటుంది భూమి వైపు. నేను వెళ్ళొస్తానండి అని చెప్పేసి అంటుండగా ఈలోపు ఇక ఎందుకోసం నక్లెస్ వాళ్ళ అత్తగారిని చేయించిన నక్లెస్ ఇందుకోసం చేయించాడని చెప్పేసి ఇక ఇందు వాళ్ళ అత్తకి చెప్తూ ఉంటుంది. సరే ఇక్కడ కూర్చోండి నక్లెస్ చూపిస్తానని చెప్పేసి మీర్వా బీర దగ్గరికి వెళ్ళేసరికి బీరువాలో ఉన్న నక్లెస్ కనిపించపోయేసరికి అంత వెనుకలు ఆడుతూ ఉంటుంది. ఈ లోపు వెంటనే భూమి వెళ్దామని చెప్పేసి బ్యాగ్ తీసుకొని కిందికి వస్తుంది. ఇక అదే సమయానికి మీరా అంతా చూసి అయ్యో అన్నయ్య తీసుకొచ్చిన నక్లెస్ ఎక్కడికి వెళ్ళింది, అసలు ఎలా పోయింది అని చెప్పేసి థింక్ చేస్తూ ఉంటుంది. ఈలోపు హాల్లోకి వచ్చి అన్నయ్య అన్నయ్య నువ్వు తీసుకొచ్చిన హిందూ కోసం నక్లెస్ కనిపించట్లేదు అని చెప్పేసి కేకలు పెడుతూ ఉంటుంది మీరా. అదేంటి మీరా అలా మాట్లాడుతున్నావు, ఒకసారి వెళ్ళి చూద్దాం పద. లేదు వదినా లేదు చూడు అని చెప్పేసి బాక్స్ తీసుకొచ్చి చూపిస్తుంది. అయ్యో ప్రేమగా అన్నయ్య తన మేనకోడలికి నక్లెస్ చేయించాడు, అలా ఎలా పోతుంది, ఎవరో ఒకరు తీశారు, అంత చెక్ చేయి మీరా అని చెప్పేసి అంటుండగా అప్పుడు వెంటనే మీరా అపూర్వ చెప్పినట్టే అందరినీ చెక్ చేస్తూ ఉంటుంది. అందరినీ చెక్ చేశాను వదిన, ఎవరు లెగ్గలేదు అని చెప్పేసి అంటుండగా భూమిని చెక్ చేసావా? సరే వదిన, అదేంటి అలా అంటున్నావు, భూమి అలా చేయదు కదా అని చెప్పేసి ఇక శరత్చంద్ర అంటుండగా అంటే బావా చూస్తే అని చెప్పేసి పర్వాలేదండి చూడండి అని చెప్పేసి వెంటనే మీరాకు భూమి బ్యాగ్ ఇస్తుంది. అప్పుడు వెంటనే భూమి బ్యాగ్ మొత్తం మీరా చెక్ చేస్తూ ఉంటుంది. అలా ఒక్కసారి దులిపేసరికి అందులో ఉన్న నక్లెస్ కాస్త కింద పడిపోతుంది. సరిగా అందరు షాక్ అయిపోతారు. నక్లెసే భూమి తీసిందని చెప్పేసి మీరా అంటుండగా ఈ నాకు తెలియదు, నాకు తెలియదండి, ఎవరు ఎవరు నా బ్యాగ్లో పెట్టారో నాకు తెలియదు అని చెప్పేసి కంగారు పడిపోతూ ఉంటుంది. రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయినా కూడా నటిస్తున్నావని చెప్పేసి అపూర్వ అంటుండగా నీకు ఏం కావాలని చెప్పేసా నన్ను అడగమని చెప్పాను కదా అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటాడు.
నేనే ఇచ్చేవాణ్ణి కదా, దొంగతనం చేస్తావని చెప్పేసి శరత్చంద్ర భూమిని కోపంగా మాట్లాడుతూ ఉంటాడు. ఎవరు ఏంటో తెలుసుకోకుండా సింహాసనం మీద కూర్చోపెట్టాను, ఇక తినని మెడలు పట్టుకొని గెంటేయండి అని చెప్పేసి భూమిని మెడలు పట్టుకొని గెంటేలా కలగంటుంది అపూర్వ. ఇదే ఇలాగే జరుగుతుంది ఇకని చెప్పేసి వెంటనే తన బ్యాగులో ఎలాగైనా ఆ నక్లెస్ వేద్దామని చెప్పేసి అపూర్వ ఇలా జరుగుతుంది, ఇక బావ చేతుల మీదనే ఆ భూమిని మెడలు పట్టుకొని గెంటేలా చేస్తానని చెప్పేసి వెంటనే బ్యాగులో నక్లెస్ వేస్తుంది. ఇక మరోవైపేమో అందరికీ పెళ్ళికి రెడీ అవుతూ ఉంటారు. ఇక అనుకున్నట్టుగానే అదే సమయానికి భూమి అపూర్వ దగ్గరకు వస్తుంది. ఏంటి నా బ్యాగ్లో నక్లెస్ వేసి నన్ను దొంగలా అందరి ముంగట బయట పెట్టాలని అనుకుంటున్నావా అపూర్వ? నా చేతిలో ఉన్న ఫోన్ పగలగొట్టినంత సులువుగా నేను దొంగలా బయటపడిపోను. ఎందుకంటే నువ్వు ఏదో ఒక రోజు నిజాన్ని రోజు ఖచ్చితంగా నీచ నువ్వు బయటికి వెళ్ళిపోతావు అని చెప్పేసి ఈ విధంగా భూమి అపూర్వకు వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇక వెళ్ళొస్తానని చెప్పేసి అందరికీ క్లాసికల్ డ్యాన్స్ నేర్పించి వెంటనే అక్కడి నుంచి అపూర్వకు వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతుంది కదా. వెళ్తానని చెప్పేసి శరత్చంద్రకు చెప్తుంది కదా. అప్పుడు వెంటనే తనకు కొత్త డ్రెస్ తీసుకుంటాడు. అలా వెంటనే ఒక నిమిషం అమ్మని చెప్పేసి తనకి తాంబూలం ఇచ్చిన తర్వాత ఇవెందుకు అంకుల్ పర్వాలేదు అని చెప్పేసి అంటుండగా అప్పుడు వెంటనే శరత్చంద్ర మీ నాన్నిచ్చిన కూడా తీసుకోవని చెప్పేసి అంటుండగా తీసుకుంటాను అని చెప్పేసి భూమి అంటే నాకు ఇచ్చిన మొదటి డ్రెస్ అని చెప్పేసి ఈ విధంగా అనుకుంటుంది. ఆశీర్వాదం తీసుకొని ఇక అపూర్వ వైపు కోపంగా చూసుకుంటూ భూమి వెళ్ళిపోతుంది. భూమి వెళ్ళి ఇక వెంటనే అక్కడి నుంచి రెడీ మళ్ళీ శరత్చంద్ర వాళ్ళ ఇంటికి వచ్చేసరికి ఒక్కసారిగా భూమిని చూసి మీరా అనుకుంటుంది, ఈ అమ్మాయి ఏంటి ఇంత అందంగా ఉందని చెప్పేసి అంటుండగా నక్షత్ర వెనక్కి తిరిగి చూసి షాక్ అయిపోతుంది. వెంటనే శరత్చంద్ర చూసి ముద్దాడుతూ చూడు ఎంత చక్కగా ఉన్నావో, నువ్వు ఎప్పుడు ఇలాగే ఉండాలమ్మా అని చెప్పేసి ఆశీర్వదిస్తుండగా ఈలోపు వెంటనే నక్షత్ర
ఇక భూమి దగ్గరికి వచ్చి ఏంటి నువ్వు ఎప్పుడు మా బావకు గోరు ముద్దలు తినిపిస్తూ మీద మీద పడిపోతున్నావు అని చెప్పేసి ఈ విధంగా నక్షత్ర భూమితో గొడవ పడుతూ ఉంటే, నేను కాదు కోర్టు సాకు చూపించి ఆయన మీద పడి పడి పడుతున్నావు కదా అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటుంది భూమి. అతను నా బావ కాబట్టి మనసు మారింది కాబట్టి అని చెప్పేసి నక్షత్ర అంటుండగా అప్పుడు భూమి మనసులో కొంపదీసి ఇది కూడా ఇక ఆయన్ని లవ్ చేస్తుందని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఓకే అన్నాను కదని చెప్పేసి భూమి అంటుండగా మా బావని ఎలా మార్చుకోవాలో నా వైపు ఎలా తిప్పుకోవాలో నాకు బాగా తెలుసు అని చెప్పేసి నక్షత్ర అంటూ మధ్యలోకి నువ్వు రాకు అని చెప్పేసి ఈ విధంగా వెంటనే ఛాలెంజ్ చేస్తూ ఉండగా ఈలోపు సంగీత్ కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. ఇక అందరూ డ్యాన్స్ వేయాలని చెప్పేసి ఈ విధంగా అనౌన్స్ చేస్తూ ఉంటారు. ఇక మరోవైపు చెర్రీ కాస్త ఎలాగైనా భూమికి I love you చెప్పాలని చెప్పేసి లెటర్ రాస్తూ ఉంటారు. అందరికీ ఒక్కొక్క జంట పట్టుకొని డ్యాన్స్ చేస్తూ ఉంటారు. ఇక మరోవైపు చెర్రీ కాస్త సంగీత్ అయ్యేలోపు నా లవ్ ప్రపోజ్ అందరికీ చెప్పేలా ఇక భూమి కూడా చెప్తానని చెప్పేసి ఈ విధంగా బిందుతో అంటూ ఉంటాడు. చెర్రీ దగ్గరకు వచ్చిన చెర్రీని శరత్చంద్ర అడుగుతాడు, అరే చెర్రీ ఎక్కడికి వెళ్ళావని చెప్పేసి అంటుండగా చేతిలో ఉన్న లెటర్ కాస్త నక్షత్ర కాల్ దగ్గర పడిపోతుంది. వెంటనే నక్షత్ర ఇక లెటర్ పట్టుకునేసరికి అమ్మో అది చదువుతుందని చెప్పేసి చెర్రీ టెన్షన్ పడుతూ ఉండగా నక్షత్ర ఆ లెటర్ని చదివి ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఏంటి ఇది అని చెప్పేసి చెర్రీని నిలదీస్తుండగా భూమి చూస్తూ ఉంటుంది. మరి చెర్రీ భూమిని లవ్ చేస్తున్న ఆ లెటర్లో రాశాడు కదా, మరి అప్కమింగ్ రివ్యూలో ఏం జరుగుతుందో తెలుసుకున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి కామెంట్ చేసి అలాగే సపోర్ట్ చేయండి. Thank you for watching. Please subscribe మన.